రథసప్తమి సందర్భంగా నేను పేడతోటి, ఆవు పేడ ఇక్కడ దొరుకుతుంది, నీళ్ళలో వేసి వాకిట్లో చల్లుతున్నాను. తులసి చెట్టు దగ్గర ఈ విధంగా 7 సున్నము జాజుతోటి ఇలా పెడతాము. దీనిపైన పిడకలు పెట్టి నవధాన్యాలు వేసి కొత్తవన్నీ అప్పుడు పాలు పొంగిస్తాము. అప్పుడు చూపిస్తాను మీకు నేను. ఈ విధంగా నవధాన్యాలను పెడతాము. శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఉప్పు, ఎండుమిర్చి, చింతపండు, బెల్లము, అన్నీ కొత్తవి ఏవి వస్తాయో అవన్నీ ఇట్లా చుట్టూ చుట్టూ పెడతాము. మధ్యలో పిడకలను పెడతాను. ఇప్పుడు తెచ్చి పిడకలు పెడుతున్నాను. ఇది కొత్త గిన్నె, ఇందులో నేను పాలు పొంగిస్తాను. ఈ విధంగా బొట్లు చుట్టూ పెట్టుకున్నాను. పెట్టుకొని ఇందులో పాలు పోసుకుంటాను. అక్కడ పిడికలు పెట్టాను కదా, దానిపైన పెడతాను పాలు పోసి. చెట్టు పూజ చేసుకున్నాను నేను, దీపం ముట్టించాను, పూజ అయిపోయింది. ఇప్పుడు ఇది పిడకలు ముట్టిస్తున్నాను. పిడకలు అంటుకున్నాయి. ఇప్పుడు పాల గిన్నె పెడుతున్నాను దీనిపైన. దత్త పాలు పొంగిచ్చి తర్వాత ఇక పరమాన్నము అక్కడ చేసేసి ఇక్కడ తెచ్చి పెట్టాను. ఇప్పుడు అయిపోయింది. అక్కడ గౌరమ్మని చేసుకొని పూజ చేసుకుందాము. అక్కడ కావాల్సింది పదార్థాలు ఏమేమిటియో మీకు నేను చూపిస్తాను. పూజకు కావలసిన పదార్థాలు చిక్కుడుగాయలు, పసుపు, కుంకుమ, నువ్వుల చక్కెర, నువ్వుల ఉండలు, రేనవన్లు, మళ్ళా తర్వాత నీళ్ళు, ఊదుబత్తుల పొడ, వస్త్రము, చిక్కుడాకులు, పువ్వులు, తర్వాత దీపాలు, 2 దీపాలు హారతికి, ఆచమానానికి నూనె, పంచపాత్ర, ఊదుబత్తులు పెట్టడానికి, మళ్ళా సూర్య భగవానుడి ఫోటో. ఇవన్నీ కూడా మనము దగ్గరికి పెట్టుకుంటే ఈజీగా తొందరగా పూజ అయిపోతుంది. ఇప్పుడు చిక్కుడాకుల్లో గౌరమ్మని చేసుకొని పూజ చేసుకుందాము. సూర్య భగవానుడికి బొట్లు పెట్టి సూర్య భగవానుడిని అక్కడ పెట్టుకుని ఇక్కడ నేను రథము దించుతాను.
రథము దించి అక్కడ పద్మం వేసుకొని చిక్కుడు ఆకులు మీద గౌరమ్మను గణపతిని చేసుకొని పూజ చేసుకుంటాను. పూజ కంప్లీట్ అయిపోయింది. ఎలా ఉందో కామెంట్స్ రూపకంగా పెట్టండి. మీరు ఎలా చేసుకున్నారో కామెంట్స్లో చెప్పండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్స్ పెట్టండి. ధన్యవాదం.